ఈనాటి ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే, ఈరోజు ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పులను శిక్షించడానికి ప్రజలకు కల్పించిన హక్కు ఓటు. సో అట్లాంటి ఓటునే అంటే చోరీ చేయడం అన్నట్టు, అట్లాంటి ఓట్లనే దొంగతనం చేసే వ్యవస్థ జరిగింది అంటే భారతదేశం ఎక్కడ పోతుంది, రాజ్యాంగం కల్పించిన హక్కులు ఎక్కడ కాలరాయబడుతున్నాయో ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు బీజేపీ పార్టీ భారతదేశంలో మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. చాలామంది బీజేపీ ఏదో మంచిగా చేస్తుంది కాబట్టి బీజేపీ మళ్ళీ మూడోసారి వచ్చింది, అధికారంలోకి వచ్చిందని అనుకున్నారు. కానీ ఓటు వేసిన వాళ్ళు కొన్ని కాన్స్టిట్యున్సీలలో అసలు ఎట్టి పరిస్థితులు అక్కడ బీజేపీ గెలవదు అన్న కాడ కూడా బీజేపీ గెలవడం, కొన్ని రాష్ట్రాలల్లో ఎగ్జిట్ పోల్స్ పూర్తిగా మాకు అనుకూలంగా ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ కూడా రిజల్ట్స్ వచ్చే వరకు తారుమారు కావడం. దానికి ప్రత్యేక ఉదాహరణ హర్యానా అండ్ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. అసలు ఖచ్చితంగా మేము హర్యానాలో గవర్నమెంట్ ఫామ్ చేస్తామని మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉండే. అదేవిధంగా మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో. కానీ అక్కడ రిజల్ట్స్ చూస్తే పూర్తిగా మా అంచనాలకు, ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు వ్యతిరేకంగా రిజల్ట్స్ వచ్చినాయి. అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. సో ఇవన్నీ కూడా సస్పీషియస్ అంటే అనుమానాస్పదంగా ఉండడం వల్ల మా నాయకులు లోక్సభ ప్రతిపక్ష నేత శ్రీ రాహుల్ గాంధీ గారు ఒక టీంను అపాయింట్ చేసి ఆ టీం ద్వారా అసలు ఏం జరుగుతుంది, ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా తప్పిదాలకు పాల్పడ్డది అనే విషయాలన్నింటి మీద కూడా కూలంకషంగా ఒక 6 నెలల నుంచి దాని మీద, ఎందుకంటే ఆ రిజల్ట్స్ వచ్చినాక కూడా చాలా సందర్భాల్లో రాహుల్ గాంధీ గారు కానివ్వండి, మా ఇండియా గఠబంధన్ సంబంధించిన నాయకులు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు. రాహుల్ గాంధీ గారు అంటే పత్రికా సమావేశాలు పెట్టడము, తర్వాత ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసినా కూడా ఎలక్షన్ కమిషన్ ఏమాత్రం స్పందించలేదు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ బీజేపీ పార్టీతో కుమ్మక్కయిందన్నది దీంతో స్పష్టంగా కనిపిస్తుంది. సో స్పందించకపోను మనం అడిగిన ప్రశ్నలు కూడా సమాధానం చెప్పే పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ లేకుంది. ఎలక్షన్ కమిషన్ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ. కానీ ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినాక 2014 నుంచి ఆ ఎలక్షన్ కమిషన్ పూర్తిగా బీజేపీ పార్టీ కనుసన్నల్లో పనిచేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఎన్ని చేసినా కూడా వాళ్ళు దానికి స్పందించకపోను మళ్ళా ఉల్టా రాహుల్ గాంధీ గారు జరిగిన ఫ్రాడ్ గురించి మాట్లాడిన విషయంలో దాని మీద రాహుల్ గాంధీ గారి మీదే ఉల్టా వాళ్ళు మీరు ఓట్ తీసుకోండి, తర్వాత అఫిడవిట్స్ ఇవ్వండి అని చెప్పేసి రాహుల్ గాంధీ గారిని ప్రశ్నిస్తా ఉన్నారు. సో ఈరోజు రాహుల్ గాంధీ గారు ఈ 6 నెలలుగా ఒక టీంతోన పూర్తిగా ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ఎక్కడెక్కడ ఫ్రాడ్ జరిగింది, ఏం జరిగింది అనే విషయాల మీద విత్ ప్రూఫ్స్ అంటే పూర్తి ఆధారాలతో సహా నిన్న మొన్న ప్రజెంటేషన్ అంటే పత్రికేయులను పిలిచి వారి సమక్షంలోనే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇక్కడ కూడా ఇప్పుడు మీ సమక్షంలో ఇక్కడ మన ప్రాంత ప్రజలకు కూడా తెలవాలి కాబట్టి మేము ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఇప్పుడే ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. అందులో చాలా స్పష్టంగా విత్ ఎవిడెన్స్ రాహుల్ గాంధీ గారు ఒక బెంగళూరు సెంట్రల్ సంబంధించి బెంగళూరు సెంట్రల్ ఎంపీ సీటు, దాంట్లో 7 అసెంబ్లీ సీట్స్ ఉంటాయి. అందులో ఒక అసెంబ్లీ సెగ్మెంట్ను తీసుకొని అసెంబ్లీ సెగ్మెంట్లో జరిగిన అవకతవకలు, ఎన్నికల ఓటు ఎట్లా చోరీ అయిందనే విషయం మీద చాలా స్పష్టంగా క్లియర్గా విత్ ప్రూఫ్స్తోన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన విషయాన్ని కూడా మీరు ఇప్పటిదాకా చూసిర్రు. అవే విషయాలు మీ దృష్టికి కూడా ఒకసారి తీసుకొస్తా ఉన్నాం. అక్కడ మన జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ వ్యక్తి మన్సూర్ అలీ ఖాన్ గారు, అదేవిధంగా బీజేపీ నుంచి నిలబడ్డ వ్యక్తి మోహన్. టోటల్ ఓట్స్ అక్కడ పోల్ అయింది 6,26,208 ఏమో కాంగ్రెస్కి వచ్చినాయి, 6,58,950 నోట్స్ బీజేపీకి వచ్చినాయి టోటల్ పార్లమెంట్లో. అంటే అక్కడ మా కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డ వ్యక్తి మన్సూర్ అలీ ఖాన్ గారు 32,707 ఓట్లతో ఓడిపోయారు. సో ఆ సీటు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని అన్ని ఎగ్జిట్ పోల్స్లో కూడా చెప్పిర్రు. ఆల్రెడీ అనౌన్స్ కూడా కాంగ్రెస్ గెలవబోతా ఉందని చెప్పేసి వచ్చింది. సో మాకు డౌట్ వచ్చి ఇప్పుడు ఎట్లా మేము ఓడిపోయినాం, దాని కారణాలు ఏందని మేము అనాలిసిస్ చేసుకుంటే తీరా జరిగింది ఏంటంటే అక్కడ ఒక మహదేవ్పుర కాన్స్టిట్యున్సీలోనే అసెంబ్లీ సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీకి 1,15,000 ఓట్లు పడ్డాయి. అదేవిధంగా బీజేపీకి 2,29,632 ఓట్లు వచ్చినాయి బీజేపీకి. ఒక మహాదేవ్పుర లోక్సభ అది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో, పార్లమెంట్ వచ్చేసి బెంగళూరు సెంట్రల్, సో లోక్సభ దానికి సంబంధించి. సో దాంట్లో ఎగ్జామిన్ చేస్తే మహాదేవ్పుర అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో బీజేపీకి 2,29,000 ఓట్లు పడ్డాయి. అందులో 1,00,250 ఓట్లు, 1,00,250 ఓట్లు స్టోలెన్, అంటే చోరీ చేసిర్రు, అంటే ఫేక్ ఓట్స్ క్రియేట్ చేసిర్రు. దాదాపు 1,00,250 ఓట్లు. దాంట్లో ఏ విధంగా ఎన్ని పద్ధతులలో వాళ్ళు చోరీ చేసిరంటే, ఒకటి డూప్లికేట్ ఓటర్స్ వచ్చేసి 11,965, ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్, అంటే వాళ్ళ అడ్రసెసే ఉండవాడ ఆ ఓటర్ లిస్ట్లో. ఇప్పటిదాకా రాహుల్ గాంధీ గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చాలా స్పష్టంగా చెప్పిండ్రు. అడ్రస్ వచ్చేసి హౌస్ నెంబర్. ఇప్పుడు మనకు ఏదన్నా ఓటు నమోదు చేసుకోవాలంటే అందరికి తెలిసిన విషయం, ఇక్కడ మా మీడియా మిత్రులకు కూడా తెలుసు, మనతో ఆధార్ కార్డు ఉండాలి, హౌస్ నెంబర్ ఉండాలి, విత్ ప్రాపర్ అడ్రస్ ఉంటే తప్ప అడ్రస్ మనకు ఓటు హక్కు లభించదు, అంటే ఓటు నమోదు కాదు. అది ప్రొసీజర్, ఎలక్షన్ కమిషన్ పెట్టిన రూల్స్ అవి. కానీ ఇక్కడ ఎలక్షన్ కమిషన్ వయలేట్ చేసింది in collusion with the BJP party. ఇక్కడ ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్ అంటే అడ్రస్లో అడ్రస్ హౌస్ నెంబర్ కూడా జీరో చూపిస్తుంది, ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్.
దాని ప్రకారము 40,000 ఓట్లు అవి వాళ్ళు యాడ్ చేసినవి. ఒక్క కాన్స్టిట్యున్సీ గురించే చెప్తా ఉన్నాం మేము. ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్తో 40,009 ఓట్లు. అదేవిధంగా bulk votes in single address, అంటే ఇప్పుడు మన ఇంటికి ఒక అడ్రస్ ఉంటుంది, ఆ అడ్రస్ మీదనే ఒక 80 మందికి ఓటు హక్కు కల్పించారు. అదే ఒకటే ఐడి, ఒకటే అడ్రస్ ఐడి, అది ఒకటే ఇంటి నెంబర్ మీద దాదాపు 80 మందికి ఒకటే ఇంటి మీద అడ్రస్ చూపిస్తూ ఓటు హక్కు కల్పించారు. దానికి కారకులు ఎవరు? BJP, election commission. ఇప్పుడు ఒక్క ఇంట్లో 80 మంది ఉండడం అనేది అసాధ్యం, ఒకటే ఇంట్లో ఒకటే హౌస్ నెంబర్ మీద. సో అట్లా 10,000 ఓట్లు బల్క్ ఇన్ సింగిల్ అడ్రస్, ఒకటే సింగిల్ అడ్రస్ మీద 10,452 ఓట్లు నమోదు వాళ్ళు ఆ మహదేవపుర అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఎంట్రీ చేయించారు. అదేవిధంగా ఇన్వాలిడ్ ఫొటోస్ 4,132 ఓట్స్, ఫొటోసే లేవు. ఎలక్షన్ ఆ ఓటర్ లిస్ట్లో ఖచ్చితంగా ఫోటో ఉంటుంది, దాంట్లో చిన్నగా చూపించారు ఫోటో కూడా విత్ ప్రూఫ్, ఇదంతా కూడా విత్ ప్రూఫే మాట్లాడతాము. సో నెక్స్ట్ వచ్చేసి misuse of form 6. This is most important. Misuse of form 6 అంటే దాని ద్వారా ఇప్పుడు ఫామ్ 6 అనేది ఎంత ప్రామాణికం అంటే ఆఫ్టర్ 18 ఇయర్స్, 18 ఇయర్స్ దాటిన వాళ్ళందరూ ఓటు హక్కు నమోదు చేసుకోవడానికి ఎలక్షన్ కమిషన్ కల్పించిన ఒక ప్రొఫార్మా ఫామ్ 6. ఫామ్ 6 ప్రకారము వాళ్ళు అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, తర్వాత ఆధారు, అడ్రస్ ప్రూఫ్స్ అన్ని సబ్మిట్ చేస్తే వాళ్ళు ఓటు ఎంట్రీ అవుతుంది. వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ ఇచ్చే ఓటర్ లిస్టులలో వాళ్ళ పేరు ఉంటుంది. సో అట్లా ఈ ఫామ్ 6 పేరు మీదనే ఈ ఫామ్ 6 కూడా ద్వారా 33,692 ఓట్లు వాళ్ళు మిస్యూజ్ చేశారు. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్క ఓటు రెండు ఓట్ల గురించి అయితే మేము పెద్దగా ఆలోచన చేయం ఎక్కడ కూడా. మేము ఓడిపోయిన ఓట్లన్నీ మా అభ్యర్థి బెంగళూరు సెంటర్లో మా ఎంపీగా పోటీ చేసిన మన్సూర్ అలీ ఖాన్ గారు పోటీ చేసిన ఓడిపోయిన ఓట్లు ఏంటంటే 32,000 పైచులు, 32,000 సమ్ చేంజ్ ఓట్లతోనే ఓడిపోయిండు ఆయన. కానీ ఇక్కడ ఫేక్ ఓట్స్ వాళ్ళు క్రియేట్ చేసిన ఓట్లు ఎన్ని ఉన్నాయంటే 1,00,250 ఓట్లు, 1,00,250 ఓట్లు. అది ఒక్క మహదేవపుర కాన్స్టిట్యున్సీలే, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలే చేశారు. అంటే ఈరోజు బీజేపీ అంటే మా అంత దేశభక్తులు ఎవరు లేరు, మేమే ఈ భారతదేశానికి దిక్సూచి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. మోడీ గారు విశ్వగురు అని చెప్పుకుంటా ఉన్నాడు. మరి ఈ చేస్తున్న ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే వాళ్ళు మూడోసారి అధికారంలోకి వచ్చింది మాత్రం ఖచ్చితంగా ఇట్లాంటి ఫేక్ ఓట్స్ నమోదు చేయించుకొని ఆ ఫేక్ ఓట్స్తో గెలిచి ఈరోజు మూడోసారి అధికారం చేపట్టింది అనడానికి ఇవి నిదర్శనాలు అని చెప్పేసి నేను ఈ సందర్భం గుర్తు చేస్తాను. ఈరోజు వాళ్ళు గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు, ఎందుకంటే ప్రజల పూర్తిగా వాళ్ళు ఏం చేస్తున్నారు బీజేపీ వాళ్ళు అనేది అందరికి తెలిసిన విషయమే.
18లో జరిగిన ఎన్నికలప్పుడు పుల్వామా దాడి పేరు మీద అదేదో మేమే చేసినాము, పుల్వామా దాడి చేసిన వాళ్ళ మీద మేము యుద్ధం చేసినాం, అది చేసినాం అని చెప్పేసి పుల్వామా దాడిని అడ్డం పెట్టుకొని 2018 ఎన్నికలలో గెలిచిర్రు. 2014 ఎలక్షన్లో ఏం చెప్పిర్రు? మొత్తం మేము వస్తే బ్లాక్ మనీ అంతా చాలా ఉంది బయట దేశాలలో, ఆ బ్లాక్ మనీ అంతా తీసుకొచ్చేసి ప్రతి అకౌంట్లో ఒక 15 లక్షలు జమ చేస్తాం, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి 2014లో అధికారంలోకి వచ్చారు. సో ఆ ఉద్యోగాలు ఇవ్వలేరు, ఆ బ్లాక్ మనీ తీసుకొచ్చి ప్రజల అకౌంట్లలో జమ చేయలేరు. కానీ 2018కి వచ్చే వరకు అది పక్కకు పోయి పుల్వామా దాడి అడ్డం పెట్టుకొని రెండోసారి గెలిచిర్రు. ఇంకా మూడోసారి మనకు అందరికి తెలిసిందే, శ్రీరాముని జపం చేసుకుంటూ జై శ్రీరామ్ అనుకుంటూ దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుకొని వాళ్ళు బీజేపీలు చేసిన నాటకాలన్నీ మనకు అందరికీ తెలిసిందే. ఈరోజు ప్రపంచ దేశాలు కూడా చాలా దేశాలు భారతదేశానికి సపోర్ట్ చేయలేని పరిస్థితులలో ఉన్నాయి. మొన్న జరిగిన పహల్గాం దాడిలో చాలా దేశాలు మనకు సపోర్ట్గా ఉండాల్సిన దేశాలు కూడా సపోర్ట్ చేయలేదు. దానికి కారణం బీజేపీ వ్యవహరిస్తున్న తీరు, బీజేపీ వ్యవహరిస్తున్న విదేశీ అంటే ఏదైతే ఇతర దేశాలతో సత్సంబంధాలు కొనసాగించే తీరును కూడా ఇతర దేశాలు కూడా ఈరోజు మనకు సపోర్ట్ చేయలేని పరిస్థితి. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఈరోజు భారతదేశంలో బీజేపీ పార్టీ ఏ విధంగా తప్పిదాలకు పాల్పడతా ఉంది, ఎలక్షన్ కమిషన్ వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకొని ఏ విధంగా మిస్యూజ్ చేస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. మేము చెప్తున్న ఎగ్జాంపుల్స్ అన్ని ఇప్పుడు మా రాహుల్ గాంధీ గారు ప్రజెంట్ చేసిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చెప్పిన విషయాలన్నీ కూడా ఒక లోక్సభ సంబంధించి అందులో ఒక లోక్సభలో ఒక అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించిన ఫేక్ ఓట్స్ గురించి మేము చెప్పినాం. అంటే అట్లా దేశవ్యాప్తంగా ఎన్ని రాష్ట్రాలల్లో ఎన్ని కాన్స్టిట్యున్సీలలో వాళ్ళు ఈ విధంగా తప్పిదాలకు పాల్పడ్డారో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇది ప్రజలందరికీ తెలియాలనే మేము ఇక ముందు ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉండాలని కనీసం ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ సెటరేట్ అయ్యి ప్రజల హక్కులను కాపాడాలి. ఎందుకంటే అది ప్రజల ఓటు హక్కు అనేది వాళ్ళకు కల్పించిన రాజ్యాంగం కల్పించిన హక్కు అది. ఎవరైతే మంచిగా చేస్తారో వాళ్ళకు ఓటేస్తారు, ఎవరైతే తప్పిదాలకు పాల్పడతారో వాళ్ళను 5 ఏళ్లకు ఒకసారి చేంజ్ చేయాలని రాజ్యాంగం కల్పించిన హక్కులను కూడా ఈరోజు బీజేపీ కాల రాస్తా ఉంది. రాజ్యాంగం కల్పించిన హక్కులను వాళ్ళు చోరీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ అధికారం కోసం ఈరోజు మోడీ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, అధికారం కోసం ఇట్లాంటి తప్పిదాలకు పాల్పడుతూ వ్యవస్థలను వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకొని స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వ్యవస్థలను కూడా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకొని ఇలాంటి తప్పిదాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మన భారతదేశం అనేది ప్రజాస్వామ్య దేశం. ప్రజల కోసం ఏర్పాటైన ప్రజాప్రభుత్వాలను ప్రజల చేత ఎన్నుకోబడే ప్రజాప్రభుత్వాలు ఉంటాయి. ఆ ప్రభుత్వాలన్నీ కూడా ప్రజలకు నచ్చిన విధంగా ఎన్నుకునే విధంగా ఉంటాయి. కానీ ఇట్లా ఓట్ల చోరీ జరుగుతూ ఉంటే ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ చేస్తున్న తప్పిదాలను, బీజేపీ చేస్తున్న తప్పిదాలు ఎన్నో ఉన్నాయి, కులాలు మతాల మధ్యలో చిచ్చులు పెట్టడం. ఈరోజు డైరెక్ట్ ఎలక్షన్ కమిషన్నే వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకొని ఈరోజు ఇట్లాంటి తప్పిదాలకు మేమేంది ఎవిడెన్స్ లేకుండా మా నాయకుడు మాట్లాడలే, విత్ ఎవిడెన్స్ మొత్తం బండిల్స్ ఆఫ్ పేపర్స్ కూడా ఇప్పుడు ప్రజెంట్ చేసిన దాంట్లో ఉన్నాయి. విత్ ఎవిడెన్స్ మాట్లాడుతూ ఉంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఉల్టా మీరు ఒక అఫిడవిట్ ఇవ్వండి. ఆయన ఇప్పుడు ఒక opposition leader of opposition in the Lok Sabha, ఆ హక్కుతోనే జరిగిన తప్పిదాలను ఒక భారతదేశ పౌరుడిగా ప్రజలకు తెలియజేసే హక్కు ఉంటుంది. కాబట్టి మీరు ఇట్లా తప్పు చేసిర్రు, దీన్ని తప్పును తప్పు దిద్దుకోవడానికి సరిదిద్దుకోవడానికి ఇప్పటికైనా ప్రయత్నం చేయండి అని చెప్తే ఎలక్షన్ కమిషన్ ఉల్టా మీరు ఓట్ తీసుకోండి, తర్వాత లేదంటే మీరు అఫిడవిట్ ఇవ్వండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈరోజు మేము ఎలక్షన్ కమిషన్ అడిగినాం, డిజిటల్ ఓటర్ లిస్టు మాకు ఇవ్వండి. రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తా ఉన్నారు మాకు డిజిటల్, ఎందుకంటే ఇవి వాళ్ళు ఏమంటా ఉన్నారు, అక్కడక్కడ వాళ్ళు ఖండించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము అందుకే అడుగుతా ఉన్నాం, నిజంగా మీరు తప్పు చేయకపోతే డిజిటల్ ఓటర్ లిస్టు మాకు ఇవ్వండి. సీసీటీవీ ఫుటేజెస్ కూడా అడగడం జరిగింది. మా రాహుల్ గాంధీ గారు డిజిటల్ ఓటర్ లిస్టు, CCTV footages కూడా మాకు ఇవ్వండి, నిజంగా అక్కడ ఫేక్ జరిగిందా లేదని చెప్పడానికి, మీరు జరగలేదంటున్నారు కదా, మరి జరగకపోతే మేము అడిగిన ఆధారాలు మాకు ఇవ్వండి అని చెప్తే అవి ఇవ్వట్లేదు. కొన్ని రాష్ట్రాల ఎలక్షన్ ఈ ఓటర్ లిస్ట్ వెబ్సైట్స్ కూడా క్లోజ్ చేసేసారు. జనరల్గా పబ్లిక్ డొమైన్లో ఏదైనా సరే పబ్లిక్ డాక్యుమెంట్ ఉంటే పబ్లిక్ డొమైన్లో పెడతాం. ఓటర్ లిస్ట్ అనేది కూడా it's a public document, public domain కోసం మనం వెబ్సైట్లో పెడతాం. కానీ కొన్ని రాష్ట్రాలలో ఆ పబ్లిక్ డొమైన్ అంటే ఆ వెబ్సైట్లలో ఆ ఓటర్ లిస్ట్ కూడా మూసిపెట్టేసారు. ఎందుకంటే ఇట్లాంటి ఫ్రాడ్స్ అన్ని కూడా బయటికి వస్తాయి మళ్ళీ ఎట్లా అని చెప్పేసి. సో ఈ విధంగా అంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విత్ ఆధారాలతో చేసిన తప్పులన్నీ కూడా రాహుల్ గాంధీ గారు ముందర పెట్టడం జరిగింది. దీనికి పూర్తిగా బీజేపీ పార్టీదే బాధ్యత, బీజేపీ పార్టీ దీనికి సమాధానం చెప్పాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము. Thank you.